హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు క్యాబేజీ పచ్చి శనగపప్పు పచ్చి కొబ్బరి వేసి కర్రీ చేస్తున్నాము. శనగపప్పుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు దాని తయారీ విధానం చూసేద్దామా? ఒక బాండీ తీసుకొని పోపుకు సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడైంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా మినపప్పు, చిటికెడు మెంతి పొడి, కర్రీకి సరిపడినంత కారం, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాము. ఇష్టమున్న వాళ్ళు పచ్చిమిరపకాయలు రెండు వేసుకొని కారం కూడా వేసుకోవచ్చు. మేము మాత్రం ఇప్పుడు పచ్చిమిరపకాయలే వేసుకున్నాము. చిటికెడు పసుపు, క్యాబేజీ వేసి మగ్గనివ్వాలి. నానబెట్టుకున్న శనగపప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. క్యాబేజీ బాగా మగ్గింది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందాము. పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. కొత్తిమీర అన్నీ బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు కూరని మగ్గనివ్వాలి. కూర మగ్గింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసి సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ క్యాబేజీ పచ్చి శనగపప్పు పచ్చి కొబ్బరి వేసి చేసిన కర్రీ రెడీ. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe to my channel.